Telangana cricket association Telangana జిల్లాల్లో క్రికెట్ క్రీడను డెవలప్ చేయడానికి, క్రీడాకారులకు ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రికెట్లో ఉన్న అవకాశాలు కల్పించడానికి బీసీసీఐ మెంబర్షిప్ కోసం రెండు వేల పద్నాలుగు నుంచి కొట్లాడుతున్నది. అయితే బీసీసీఐ కాన్స్టిట్యూషన్ రూల్స్ ప్రకారము కొత్తగా రాష్ట్రం ఏర్పడినప్పుడు ఆ రాష్ట్రానికి కొత్తగా మెంబర్షిప్ ఇవ్వాలి. బీసీసీఐ ఎప్పుడైతే ఇండియన్ టీం పేరు పెట్టుకొని దేశాన్ని రిప్రజెంట్ చేస్తున్నదో అప్పుడు దేశంలో ఉన్న అందరికీ, అన్ని ప్రాంతాల వాళ్ళకు, అన్ని మారుమూల ప్రాంతాల వాళ్ళకు, అన్ని వర్గాలకు సమాన అవకాశాలు ప్రతిభ ప్రతిభను బట్టి ఇవ్వాల్సిన అవకాశం అవసరం వాళ్ళకు ఉన్నది. కాబట్టి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు మేము టీసీఏ జిల్లాల వ్యాప్తంగా హైదరాబాద్ సిటీ బయట కన్స్ట్ర ఆర్గనైజేషన్ డెవలప్ చేసి రెండు వేల పద్దెనిమిదిలో మొదటిసారి కోర్టు నుంచి ఆర్డర్ తీసుకున్నాం. బాంబే హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది. అప్పుడు బీసీసీఐ వాళ్ళు చెప్పిండ్రు ఒక సిక్స్ మంత్స్ టైం ఏంటి, HCA జిల్లాలో ఎక్స్పాండ్ అవుతుంది అన్నది. ఆరు నెలలు పోయి మళ్ళీ టూ ఇయర్స్ తర్వాత ఇరవై ఒకటిలో మళ్ళీ కోర్టుకు పోతే అప్పుడు బీసీసీఐ వచ్చి ఏం చెప్పిందంటే సిక్స్ మంత్స్లో మీరు కొలాబరేట్ కండి, జిల్లాల్లో టీసీఏ ఉంటుంది, హైదరాబాద్ బయట హైదరాబాద్లో హైదరాబాద్ ఉంటుంది, హైదరాబాద్లో ఇష్యూస్ చాలా ఉన్న వాటిని క్లీన్ చేసేది ఉన్నది, మీరు కొలాబరేట్ అయ్యి మాకు ఒక రిపోర్ట్ సబ్మిట్ చేయమని సిక్స్ మంత్స్లో రిపోర్ట్ చేయమని హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ బీసీసీఐ చెప్తే ఇప్పటికి త్రీ ఇయర్స్ అయింది. ఇప్పటికి కూడా ఎన్ని ఉత్తరాలు రాసినా ఎన్నిసార్లు మీటింగ్లో ప్రయత్నం చేసినా వాళ్ళు ముందుకు రాలేదు. కానీ within the Hyderabad cricket association వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ పట్టుకొని అవి అడ్డం పెట్టుకొని సుప్రీంకోర్టు కొరకు వాళ్ళైతే కొట్లాడుకుంటున్నారో ఆ కొట్లాటల్లో ఒకరి మీద ఒకరు బురద చల్లుకుంటున్నారు. కానీ వాళ్ళందరూ కూడా మళ్ళీ ఒకటై ఏదైతే జస్టిస్ నాగేశ్వరరావు కమిటీ ఏదైతే ఐదు సంవత్సరాలు గత ఐదు సంవత్సరాల ఫోరెన్సిక్ ఆడిట్ చేయాలని చెప్పిందో ఆ ఫోరెన్సిక్ ఆడిట్లో మూడు వందల పైగా ట్రాన్సాక్షన్లు కోట్లాది రూపాయలు దుర్వినియోగమైన రిపోర్ట్ ఇచ్చిన తర్వాత కూడా వాటిని వెరిఫై చేసి ఆ తర్వాత వాళ్ళు ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాల్సిన పెండింగ్ ఉండగా వీళ్ళు హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ఫ్రాడ్యులెంట్ మేనర్లో వాళ్ళు ఒక బీసీసీఐ వాళ్ళ Hyderabad cricket H C A general body meeting పెట్టి ఆ అకౌంట్స్ పాస్ చేసినట్టు ప్రకటించి
HCA మీద ఉన్నటువంటి అవినీతి కేసులు వేగవంతం చేయాలని ముఖ్యం ముఖ్యమంత్రి గారిని వాటిని తేల్చమని, ఆ ఫైళ్ళ బూజు దుల్పమని చెప్పి మేము కోరుతా ఉన్నాం. టీసీఏ తరఫున బీసీసీఐని రెండు సార్లు మిస్గైడ్ చేసింది.